బాగున్నావా?
బాగున్నా.
బాగున్నావా? Okay okay.
ఏ ఏ, ఓ అన్నా, ఏమైంది?
మీ అన్నకేమైనా నాకెట్లా తెలుస్తుంది? మీ అన్ననేమైనా షెడ్డి దోస్తున్నామా లేకపోతే సడ్డకులామా?
అయ్యో, మా అన్నకేమైందా అని అడగలేదు నేను, నీకేమన్నా బాధ వచ్చిందా అని అడిగినా.
ఇప్పుడు నా బాధ నీకు చెప్పినంత మాత్రాన నా బాధ ఇరుతావా?
బాధ తీర్చకున్నా బాధ తీర్చడానికి సాయం చేస్తా కదా.
నిజంగా సాయం చేస్తావా?
ఆ, నా వల్ల అయితే సాయమే కాదు, నీ బాధ కూడా తీరుతా. ఆ బాధ ఏందో చెప్పు.
అంటే నాకు పెళ్ళైంది కానీ ఫస్ట్ నైట్ కాలేదు.
ఎందుకు?
ఎందుకంటే నా పెళ్ళం కూడా నీలాగే అందంగా ఉంటాయి కాబట్టి.
అరే ఇవన్నీ నాకెందుకు చెప్తాను, అసలు నీకేం కావాలి చెప్పు.
గదే నువ్వు ఒప్పుకుంటావో లేదో అని భయమే అడుగుతలేను.
దొంగ సచ్చినోడా, ఆగు, ఆగురా.